ఏంటి స్వామి ఇంకా ఇక్కడే ఉన్నారు?
ఏ ఏమైంది మాత?
ఏమైంది ఏంటి స్వామి, ఆఫీస్కి వెళ్ళరా? మొన్న మూడు రోజులు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, ఇవాళ కూడా వెళ్ళరా ఏంటి?
ఈ దీక్ష అయ్యేదాకా ఆఫీస్కి వెళ్ళకూడదని చెప్పి అనుకుంటున్నాను మాత.
అదేంటి స్వామి, మీరు ఆఫీస్కి వెళ్ళకపోతే ఇల్లు ఎలా గడుస్తుంది?
మరి నేనేం చేయను మాత, నేను కన్యస్వామిని కదా. చాలా మంది స్వాములు నన్ను చూసి భిక్షకి, సద్దికి, పడి పూజలకి రమ్మంటున్నారు. మరి నేను ఆఫీస్కి వెళ్ళాలా లేకపోతే వీటికి వెళ్ళాలా? వీటికి రాను అంటే ఏమో మీరు కన్యస్వామి ప్రతి ఒక్క దానికి రావాలి, రాకపోతే బాగోదు అని అది ఇది చెప్తున్నారు. దానికి మరి నేనేం చేయాలి?
మీరు కన్యస్వామి అయితే మాత్రం ప్రతి దానికి వెళ్ళాలని అయ్యప్ప ఏమన్నా చెప్పారా స్వామి? లేదా నియమాల్లో ఏమన్నా ఉందా?
లేదు మాత.
మరెందుకు స్వామి అంత భయపడుతున్నారు? ఒక్కటి చెప్తాను స్వామి, గుర్తుపెట్టుకోండి. మీరు భిక్షలకి సద్దులకి వెళ్తే మీకు భక్తితో పాటు కడుపు కూడా నిండుతుంది. కానీ మీరు ఉద్యోగం చేయకపోతే మీ భార్య పిల్లల కడుపు నిండదు కదా స్వామి. ప్రతి ఒక్క స్వామి రావాలి మంచిది అని చెప్తారు స్వామి. కానీ మీ ఉద్యోగాన్ని పక్కన పెట్టి మరీ వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు ఇలా అనుకుంటున్నట్టు ప్రతి స్వామి అనుకుంటే అందరూ ఇంట్లోనే ఉంటారు కదా స్వామి. అప్పుడు అందరి ఇల్లులు ఎలా గడుస్తాయి స్వామి? చివరిగా ఒక మాట చెప్తాను వినండి. భక్తితో పాటు వృత్తి కూడా ముఖ్యమే స్వామి. మీకు కుదిరినప్పుడు వెళ్ళండి, మీకు కుదిరినప్పుడు వెళ్లాల్సిన అవసరం లేదు. మనసులో తలుచుకుంటే చాలు స్వామి, మిగిలిందంతా అయ్యప్పే చూసుకుంటారు.
సరే మాత.